గట్టిగా.
చూడండి, కరసినొక వడియాలకి ఈ లోటా ఉంది కదండి, ఈ లోటాతోని ఒక లోటా నూకకి ఏడు ఏడు లోటాలు నీళ్ళు వేసుకోవాలండి. ఇందులో వేసాం కదండి. ఇందులోనే జీలకర్ర, కారం, ఉప్పు, కొంత తిన్న సోడా, సగ్గు బియ్యం, పెసరపప్పు వేసుకున్నామండి ఇందులోని. ఇప్పుడు ఈ బాగా మరిగిన తర్వాత ఉప్మా రవ్వ వేసేటప్పుడు చూపెడతానండి. వడియాల పిండి అండి, కరాసిన ఒక వడియాలండి. ఈ లోటా పిండికి లోటా నూకకి ఆరు ఏడు లోటాలు నీళ్ళు వేసామండి. అందులో కారం, జీలకర్ర, ఉప్పు అన్నీ వేసామండి.
మరి
చిన్న సొన్న తిన్న సోడా, పెసరపప్పు అన్నీ వేసాం కదండి.
తలతల
చూడండి, కొంచెం కారం కూడా వేసుకున్నాం. తలతల మరుగుతుంది కదండి. ఇప్పుడు ఉప్మా రవ్వ ఇందులో వేసి ఉడకబెడుతున్నాను చూడండి. ఉడికిన తర్వాత వడియాలు పెడతాం కదండి, అప్పుడు చూపిస్తాను.
చెప్పండి, అలా తిప్పుతూ ఉండాలని.
అలా తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అడిగేటేస్తుందండి, ఉండకట్టేస్తుందండి.
చిక్కబడిపోతుంది.
ఉండకట్ట కట్టకూడదండి, జాగ్రత్తగా ఉడకబెట్టుకొని పెట్టుకోవాలండి. చూడండి, మీరు ఎవరైనా చూడండి, ఇలా చూసి ట్రై చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా ఇలా పెట్టుకొని ట్రై చేయండి. ఉప్మా రవ్వ వడియాలండి.
చెప్పండి.
ఉడకాలేమో బాబా.
గట్టిగా.
చూడండి, కరసిన ఒక ఉప్మా వడియాలు పెడుతున్నాం.
ఉడకాలి.
చూడండి, పెడుతున్నాం. చాలు తీసేయండి.
గట్టిగా మాట్లాడండి.
చూడండి, ఉప్మా రవ్వ వడియాలు పెట్టామండి. ఎట్టేసాము చూడండి. ఈ ఆరిన తర్వాత మళ్ళీ చూపెడతామండి ఉప్మా రవ్వ వడియాలండి. చూడండి, మీరు ఎవరైనా చూసి ట్రై చేయండి.
చూడండి, నేను రెండు రోజులు అయింది కదా వడియాలు పెట్టి, అవి చక్కగా లవలా ఎండిపోయినాయండి. చూడండి, ఇలా మీరు కూడా ట్రై చేయండి.